కత్తెర గుర్తండి. ఇంకోటి మా వార్డు నెంబర్లకు మాకు స్టవ్ గుర్తొచ్చింది. గుర్తు వేసి గెలిపించాలని కోరుతున్నాం. జై కాంగ్రెస్. రేపు జరగబోయే ఎలక్షన్లో పద్నాలుగో తారీఖు నాడు ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి వరకు మా కాంగ్రెస్ అభ్యర్థి బధ్య నాయక్ని కత్తెర గుర్తు మీద వేసి ఓటేసి కొత్తపేట గ్రామ ప్రజలందరూ గెలిపించగలరని కోరుతున్నాము. మీడియా మిత్రులందరికీ నమస్తే. కొత్తపేట తండా ధనావత్ మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మా ఎమ్మెల్సీ గారు శంకర్ నాయక్ ఆధ్వర్యంలో బధ్య నాయక్కి బలపరచడం జరిగింది.
నాయకు, మా శంకర్ నాయక్, మా ఎమ్మెల్యే గారికి వాళ్ళ ద్వారా నేను ఆశతోని నాకు కొత్త గుర్తు వచ్చింది. మా మా కొత్తపేట నాయకులు, మమ్మలు, చెల్లెళ్ళు, అక్కలు, ఈసారి నన్ను గెలిపియండి.
కత్తెర కత్తెర.
మిమ్మల్ని అందరికీ దండం పెడుతున్నా, పేరు పేరున చెప్తున్నాను. కత్తెర కత్తెర గుర్తు గుర్తుకు వేసి నన్ను గెలిపియండి.
వచ్చిన కొత్తపేట తండా గ్రామ పంచాయతీ బద్యనాయక్ గారు ఈరోజు కత్తెర గుర్తుకు ఓటేసి కొత్తపేట తండా ప్రజలందరూ కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలందరికీ, కొత్తపేట తండా ప్రజలందరికీ కోరుకుంటున్నాను. అదేవిధంగా గత పాలన కంటే ఈ ఈ పాలనలో ఈ రెండు సంవత్సరాలలో రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత నుంచి ఇందిరమ్మ ఇల్లు కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ రైతు భరోసా, అదేవిధంగా సన్న బియ్యం పంపిణీ కానీ, రేషన్ కార్డులు, ఏదో అన్ని రకాల సదుపాయాలు చేస్తూ ఈ పాలన ఇంకా ముందు పదేళ్ళు పరిపాలన కొనసాగించాలని మనస్ఫూర్తిగా రేవంత్ అన్నకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.